ఆయిల్ can సగానికి కట్ చేసి పుదీనా పెట్టాను. ఇప్పటికి త్రీ టైమ్స్ పుదీనా కట్ చేసి చట్నీ చేశాను. ఎంత ఫ్రెష్గా ఉందో పుదీనా, అసలు పట్టుకుంటే ఎంత మంచి వాసన వస్తుందో. వెనక మాకు ఓపెన్ ప్లేస్ అండి, వెనక పిచ్చి మొక్కలన్నీ అలా వచ్చేస్తాయి. వాటి కోసమని మొక్కలు పెట్టుకున్నాను నేను. ఇలా ఉంది ఫుల్గా. దీంట్లో వచ్చేసి ఒక టమాటా మొక్క వచ్చింది. దీంట్లో దానికి పిందెలు కూడా వచ్చాయి రెండు టమాటా మొక్కకి.